VinipincheKathalu, ఇవి VinipincheKathalu, VinipincheKathalu, ఇవి VinipincheKathalu.
Vempati Kameswara Rao వినిపించే కథలు.
VinipincheKathalu, ఇవి VinipincheKathalu, VinipincheKathalu, ఇవి VinipincheKathalu.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 873వ వినిపించే కథ VK 873 శ్రీ ఘండికోట బ్రహ్మాజీరావు గారి కథ తాబేళ్లు వింటారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడిన వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. ఈ కథను వినిపిస్తున్న వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత శ్రీ ఘండికోట బ్రహ్మాజీరావు గారు తెలుగు, సంస్కృతం, ఆంగ్ల భాషల్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ AMIE India చేశారు. 1980లో సిస్టమ్ టెక్నికల్ స్కూల్ ఆగ్నేయ రైల్వే నుంచి ప్రిన్సిపల్గా పదవీ విరమణ చేశారు. తమ 90వ ఏట 2012లో కీర్తిశేషులయ్యారు. తెలుగు సాహిత్య రంగంలో వారు చేసిన విశేష కృషికి గాను ఢిల్లీ తెలుగు అకాడమీ వారి పురస్కారం, జ్యేష్ఠ విశిష్ట సాహితీ పురస్కారం, కూరెళ్ల చారిటబుల్ ట్రస్ట్ వారి సాహితీ పురస్కారం, నవలా సాహిత్యంలో కృషికి గాను పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారి ధర్మనిధి పురస్కారం తదితరాలు వారిని వరించాయి. కేంద్ర సాహిత్య అకాడమీ తెలుగు విభాగంలో ఠాకూర్ లిటరరీ అవార్డు 2009, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు 2011లకు జ్యూరీ మెంబర్గా వ్యవహరించారు. వారి కథ ఇప్పుడు విందాం.
చీఫ్ ఇంజనీరు గారు ఫీల్డ్ మైకులో మాట్లాడుతున్నారు. మరొక్క 10 నిమిషాలలో పని ప్రారంభించాలి. పోలీసు వారి పరిశోధన ముగిసింది. ముందు పడిన ఇంజన్లు ఒకరు, పట్టాలు తప్పిన పెట్టెల్ని మరొకరు, ఇద్దరు ఇంజనీర్లు ఎత్తించి రైలు దారి బాగుచేయాలి. రేపు మధ్యాహ్నం 12 గంటల వేళకు రైళ్లు మామూలుగా నడవాలి.
చీఫ్ ఇంజనీర్ గారంటే కింది వాళ్లకు సింహస్వప్నం. అన్న నిమిషానికి పని పూర్తి కాకపోతే చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. రెండు ఇంజన్లు పట్టాలు తప్పాయి. ముందుది పట్టాలు తప్పి రాళ్లలో నిలుసుంది. రెండవది వెల్లకలపడి చక్రాలు ఆకాశానికి చూపించుతున్నది. ఇంజన్ల వెనక ఉన్న 4 పెట్టెలు పట్టాలు తప్పినవి. డ్రైవర్లకు చిన్న గాయాలు తగిలాయి. కొంతమంది ప్రయాణికులకు కూడా చిన్న చిన్న దెబ్బలు తగిలాయి. ప్రథమ చికిత్స కోసం కూడా చూడకుండా కొంతమంది పారిపోయారు. రైలు మరొక్క 10 నిమిషాలలో నగరం చేరుకోవలసి ఉంది. ఇంతలోనే ఈ ప్రమాదం సంభవించింది. రాత్రి 9 గంటల వేళ ప్రమాదం జరిగింది. మరొక్క గంటలోనే స్టేషన్ నుండి, నగరం నుండి పోలీసులు, డాక్టర్లు, రైల్వే వారు అందరూ వచ్చారు. అప్పటి నుంచి జనంలో వార్త అల్లుకుపోయింది. ప్రజలు మాఘమాసపు చలిని కూడా లక్ష్య పెట్టకుండా వచ్చిపడ్డారు. వెంటనే ఏమీ చేయడానికి వీలైంది కాదు. ప్రయాణికులలో చాలామంది ప్రాణాలు దక్కినందుకు పిట్టలలా ఎగిరిపోయారు. మిగిలిన వారిని స్టేషన్కు పంపించారు. రాత్రికి రాత్రే అక్కడ పనివాళ్లు గుడారాలు వేశారు, లైట్లు పెట్టారు, ఫీల్డ్ మైకు, లౌడ్ స్పీకర్లు అమర్చారు. ప్రతి 10 నిమిషాలకు హెచ్చరిస్తున్నారు. పైనుంచి పెద్దవాళ్లు తెల్లవారేసరికి చేరుకున్నారు. అంతవరకు ఏ పని చేయలేదు. తర్వాత కూడా చేయడానికి పోలీసుల ఆచూకీ పూర్తి కాలేదు. రాత్రి గడిచిపోయింది. మధ్యాహ్నం దక్షిణం నుంచి ఒక జట్టు వచ్చింది. చిన్న ఇంజనీర్ రావు, ఇద్దరు ఫోర్మెన్లు, పనివాళ్లు వచ్చారు బళ్ళనెత్తడానికి. ఉత్తరం నుండి ఒక జట్టు ఇంజిన్లను ఎత్తడానికి వచ్చింది. కానీ పని మొదలు పెట్టడానికి వీలు కాలేదు. పోలీసులు ప్రదేశాన్ని చుట్టుముట్టారు. తెల్లవారిన దగ్గర నుండి ప్రజలు రావడం హెచ్చయింది. అదొక యాత్రాస్థలంగా మారిపోయింది. పిన్నలు, పెద్దలు, స్త్రీలు అందరూ వస్తున్నారు. వాళ్ల కోసం టీ దుకాణాలు, పకోడీ దుకాణాలు, వేరుశనగ తట్టలు రావడం మొదలయ్యాయి. ప్రమాదం జరిగిన చోటు ఒక కటింగులో ఉంది. ఎత్తైన దిబ్బ కోసి లైన్లు వేశారు. పట్టాలు తప్పిన 4 పెట్టెలలో మొదటిది ఎడమవైపు దిబ్బపైకెక్కి వెనుక చక్రాల మీద నిలుచుంది. రెండవది కుడి చేతి వైపు దూసుకుపోయి దిబ్బను దున్ని పారేసింది. మూడవది పార్సిల్ పెట్టి అది మధ్యకు 2 ముక్కలుగా విరిగింది. పైనున్న రేకు పట్టుతో కలిపి ఉంది. నాలుగవది పట్టాలు తప్పి నిలుసుంది. ఆ వెనుక పెట్టెలు పోలీసులు, రైల్వే వారు ఉండటానికి తాత్కాలికమైన ఆశ్రయమిచ్చాయి. దక్షిణం నుంచి వచ్చిన రావు రాగానే అంతటా తిరిగి వచ్చాడు. రైలు పట్టాలు ఎవరో వేరు చేశారు. ఎగువకు పోయే లైను, దిగువకు పోయే లైను కూడా ఈ ప్రమాదం వల్ల రాకపోకలకు వీలు కాకుండా పోయాయి. ఆ 2 లైన్ల మధ్య రావుకొక వింత దృశ్యం కనిపించింది.
అక్కడో ఎముకల కుప్ప, చిరిగిన ఆడవాళ్ల రవికలు ఉన్నవి. పనికిరాని చింకిజోళ్లు, తల వెంట్రుకల చుట్టలు, మానవుల పుర్రెలు ఉన్నవి. వాటి పక్కనే రైలు పట్టాలు వేరై ప్రమాదం సంభవించింది. ఈ అమంగళకరమైన వస్తువులకు జరిగిన రైలు ప్రమాదానికి ఏమి సంబంధం? ఏదో ఉంది కాబోలు. ఎవరు వేరయ్యారో, ఎవరు తిరిగి రాలేదో. రావు ఫోర్మెన్లు తిరుగుతున్నారు. పోలీసులు అనుమతి ఇచ్చే వరకు తిరుగుతున్నారు. ఏ పెట్టెలను ముందు ఎత్తాలో, ఏ పెట్టెలను కోసి వేరు చేయాలో, ఎంతమంది పనివారిని ఎక్కడ వినియోగించడమో ఆలోచిస్తున్నారు. సాయంకాలం వేళకి పోలీసు కుక్కలు వచ్చాయి. అవి అంతటా తిరిగి ఎవరినీ గుర్తుపట్టలేకపోయాయి. అప్పటితో పోలీసులు అనుమతించారు రైలు పెట్టెలను ఎత్తడానికి. అప్పుడే చీఫ్ ఇంజనీర్ గారు మైకులో ఆర్డర్లిచ్చారు చిన్న ఇంజనీర్లకి. పట్టాల మీదనున్న పెట్టెలను వెనుకకు తీసుకుని పోయారు. తరువాత పడిపోయిన నాలుగవ పెట్టెను పట్టాల మీద నిలబెట్టి వెనుకకు లాగేశారు. చెడిపోయిన రైలు లైను బాగు చేసుకుంటూ ముందుకు వచ్చేసరికి రాత్రి 12 గంటల వేళయింది. అప్పుడు విరిగిన మూడో పెట్టె దగ్గరికి వచ్చాడు రావు. అంతవరకు వచ్చిపోతున్నాడు గాని దీక్షగా అక్కడ నిలబడి ఉండలేదు. పెట్రోమాక్స్ లైట్ల వెలుతురులో ఆ విరిగిన పార్సల్ పెట్టెను చూస్తున్నాడు. చీఫ్ ఇంజనీర్ గారు ఇంతలో అక్కడికి వచ్చారు. దాన్ని గ్యాస్తో కోయాలి. గ్యాస్ సిలిండర్లు అక్కడికి తెచ్చి పైపులు తగిలిస్తున్నారు. రావ్, ఈ పెట్టెను తీసివేయడానికి ఎంతకాలం పడుతుంది? అడిగారు చటర్జీ గారు. అవును సార్, అవును అన్నాడు పరధ్యానంగా రావు. అవునేమిటి? కోపంగా ప్రశ్నించాడు చీఫ్. చూడండి సార్, ఇంతవరకు అవి చచ్చిపోయినవనుకున్నాను, కానీ కాళ్ళు ఆడిస్తున్నవి. చీఫ్ చూశారు. పొద్దున్నే చెప్పాను వీటిని తీసుకుని పొమ్మని, కానీ ఎవరూ రాలేదా? రాలేదు సార్. చీఫ్ వెళ్ళిపోయారు. తిరిగి మైక్లో మాట్లాడారు, పార్సిల్ పెట్టెలో ఉన్న తాబేళ్లను తీసుకుని పొమ్మని. కానీ ఎవరూ రాలేదు. మనుషులందరూ చెల్లాచెదరైపోయారు. వాటిని తీసుకుని పోవలసిన సిబ్బంది పనిచేస్తున్న వాళ్లకు రొట్టెలు టీ తేవడానికి ట్రక్కులో బజారుకి వెళ్ళిపోయారు. రావు చూస్తూ నిలబడ్డాడు. మధ్యాహ్నం సంగతులు అతని మనస్సులో కదులుతున్నాయి. గట్టు మీద నుంచి విసురుగా ఒక పడుచు, ఒక కాలేజీ విద్యార్థి క్రిందకి దిగి ఒక్కసారిగా ఆగిపోయారు. చూడు ఎంత పెద్దవో ఈ తాబేళ్లు, కానీ వాటి మెడలు ఎంత చిన్నవో. మనుషులను చూసి వాటిని లోపలికి ముడుచుకుంటాయి భయంతో. వాళ్ళు వెళ్ళిపోయారు. ఒక చిన్న కుర్రాడు, వాడి తండ్రి కాబోలు దిగి వచ్చారు. నాన్నా, ఈ తాబేళ్లను ఇలా వీపి మీద పడేశారే? పారిపోతాయని. అవి నడవనే లేవు కదా, ఎలా పారిపోతాయి? అలాగే మెల్లగా పారిపోతాయి. నీరు దొరికిందంటే మరి పట్టుకోలేం.
వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. తర్వాత ఎవరో పెద్ద మనుషులు, పంచెలు, వాచీలు, చేతికర్రల వాళ్ళు వచ్చారు. వ్యాపార సరళిలో మాట్లాడుతున్నారు. పూరీలో ఈ తాబేలు ధర 5 రూపాయలు మాత్రమే. కలకత్తాలో ఎంతో తెలుసా? రమారమి 100 రూపాయలు. మామూలు వాళ్ళు తినేదనా మీ అభిప్రాయం? పూరీ తాబేలుకి గ్రాండ్ హోటల్లో మంచి గిరాకీ. దొరలు పడిచస్తారయ్యా వీటి కోసం. రావు కన్నీ వినిపిస్తున్నాయి. ఎదురుగుండా ఉన్న అరలో 3 తాబేళ్లున్నాయి. 2 పక్క కాలువలో ఉన్నాయి. అరలోని తాబేళ్లలో 2 వెనకకు ఉన్నాయి. ఒకటి ముందుకొచ్చి ఉంది. అది విరిగిన అర మీద వెల్లకిలా పడి ఉంది. దాని మెడ దిగువకు వేలాడుతూ ఉంది. దాన్ని లోపలికి తీసుకోవాలని అది ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ మెడ వేలాడుతూనే ఉంది. దిగువకు వేలాడుతున్న తలలో 2 కళ్ళున్నవి. ఆ కళ్ళు ఉబ్బి ఉన్నవి. రెప్పలు లేని కళ్ళు అరిగిన గోళీకాయలలా కనిపిస్తున్నాయి. ఆ చిన్న కళ్ళ నుండి అప్పుడప్పుడు 1-2 చిక్కటి చుక్కలు పడుతున్నవి. అవి అలానే ఉన్నవి మధ్యాహ్నం నుంచి. కాదు కాదు, ప్రమాదం జరిగిన రాత్రి నుండి. పని మానేసి ఏం చూస్తున్నావు రావు? భుజం మీద చేయి వేసి అడిగారు చీఫ్ ఇంజనీర్ గారు. ఈ తాబేళ్లే సార్. పాపం, ఏం చేయటమో నాకు తోచకుండా ఉంది సార్. ఏముంది, అవి ఉన్నా లేనట్లే. ఇప్పటికే చాలా కాలం వీటికే వ్యర్థమైంది. అవి బాధతో కన్నీళ్లు కారుస్తున్నవి సార్. రావు, అవి కన్నీళ్లు కావు. నాకీ విషయం తెలుసు. పడేవవి నెత్తురు చుక్కలు. పట్టుకున్న తర్వాత ఈ తాబేళ్లు ఎక్కడికి పారిపోకుండా కళ్ళు పొడిచేస్తారు. అవి ఒకింతటికి చావవు. ఎంత మరణ బాధకైనా నిలబడతాయి. ఏం చేయడం? ఈ చచ్చే తాబేళ్ల కోసం మరీ కాలం వ్యర్థం చేయడానికి వీల్లేదు. ఆయన వెళ్ళిపోయారు. ఇది ఆజ్ఞ. వెల్డరు నారాయణ ముందుకు వచ్చాడు. వేగంగా విరిగిన పార్సిల్ పెట్టె పైకప్పు కోయడానికి మీదకెక్కాడు. నీలి మంట అది ఇనుపరేకును తాకి వంగపండు రంగుగా మారింది. నిప్పురవ్వలు, కాకరపూలు అవి పక్కను కాలవలో పడిన తాబేళ్ల మీద ముందు పడ్డవి. వాటి చురకలకి అవి ఇటు అటు గాలిలో కాళ్లు ఆడిస్తున్నవి. తరువాత మీదనున్న తాబేలుపై నిప్పురవ్వలు పడటం మొదలైంది. మొదట 1, 2, తరువాత జల్లులుగా పడుతున్నవి. కప్పులేని దాని కడుపు మీద అవి వాతలు పెడుతున్నవి. అది కాళ్లను గాలిలో వదిలిస్తున్నది. తల అటూ ఇటూ తిప్పుతున్నది. నారాయణ, ఒక్క క్షణం ఆపు, ఆ తాబేలును పక్కకు తప్పించి. రావు మాటలు పూర్తి కాకుండా వెనకనున్న చీఫ్ ఇంజనీర్ అతని భుజం తట్టారు. పని ఆగడానికి వీల్లేదు. అప్పుడే 2 గంటల రాత్రి దాటింది. ఇంకా 2 పెట్టెలు ఎత్తవలసి ఉంది. ఒక్క నిమిషం కాదు, ఒక సెకండ్ కాలం వ్యర్థమైనా అనుకున్న వేళకు రైలు నడపడానికి అవలేదు అన్నారాయన.
నారాయణ తొందరగా కోస్తున్నాడు. నిప్పుల రవ్వలు కావవి, కాకరపూలు కావవి, అవి కరుగుతున్న లోహపు ధారలు. కప్పులేని మెత్తటి తాబేలు కడుపు మీద పడుతున్నవి. అవి వాతలు పెట్టడం లేదు, మర్మాలను ఛేదిస్తున్నవి. తాబేలు విలయతాండవమాడుతున్నది. కళ్ళంట ధారలు కారుతున్నవి. దాని కళ్ళు ముఖం మరీ ఉబ్బినవి. అంతవరకు పైరేకుతో కలిపిన రెండు ముక్కలు ఒక్కసారి విడిపోయాయి. తాబేలు పడుతున్న బాధకు అది అంతం, కపాలమోక్షం కాబోలు. ఆ తాబేలు పరలోకాలకు వెళ్ళిపోతుంది. రావు అదిరిపడ్డారు. అంతవరకు వెనకనే ఉండి చూస్తున్న చీఫ్ వెళ్ళిపోయారు. క్రేను ముందుకు వచ్చింది. ఆ పెట్టె ముక్కలను తాబేళ్లను ఎత్తి వెనకకు తీసుకుని పోయి దూరంగా పారేసి వచ్చింది. అప్పారావు, ఆ తాబేలు చచ్చిపోయిందా? తిరిగి వచ్చిన క్రేన్ డ్రైవర్ని అడిగాడు రావు. లేదు సార్, ఆ పెట్టె దూరంగా పారేసిన తర్వాత చూశాను. అప్పటికీ అది తల తిప్పి కాళ్ళు ఆడిస్తున్నది సార్. కపాలమోక్షం పెట్టెకు, తాబేలు ఎందుకు బతికి ఉంది? అనుకున్న వేళకు రైళ్లు నడిచాయి. రావు పరివారాన్ని తీసుకుని దక్షిణానికి వెళ్ళిపోయాడు. చీఫ్ ఇంజనీర్ చటర్జీ గారు మాత్రం ఉండిపోయారు. 2 రోజులై అతను ఒక చోట కూర్చుని 4 మెతుకులు తినలేదు. నడుస్తూనే టీ త్రాగడం, రొట్టె ముక్కలు నమలడం చేస్తున్నాడు. సాయంకాలం శుభ్రంగా స్నానం చేసుకుని రాత్రి భోజనానికి ఊరిలోనున్న పెద్ద హోటల్కి వెళ్ళిపోయాడు. బేరరు వచ్చాడు. ఆయన పూర్తి డిన్నరు ఆర్డర్ చేశాడు. బేరరు వచ్చే వరకు పక్కనే ఉన్న మెనూ కార్డు చూశాడు. వరుసగా చదువుతున్నాడు. Soup, special turtle soup, French fry, chicken, వరుసగా ఏవేవో ఆయన మామూలుగా చదివి కార్డు పక్కన పెట్టాడు. బేరర్ ముందుగా సూప్ తెచ్చాడు. బౌల్ నుండి మంచి వాసనలు వస్తున్నవి. ఏం సూప్ ఇది? ఇది స్పెషల్ టర్టిల్ సూప్. టర్టిల్, తాబేలు. ఆ సూపును ఆయన కళ్ళు పెద్దవి చేసి చూశాడు. అందులో ఆయనకో వాలిన మెడ, దానికంటిన చిన్న తల, ఆ తలలో అరిగిన గోళీల వంటి 2 కనులు, వాటి నుండి చుక్కలు, కరిగిన లోహపు ధారలకు పెరిగిన నెత్తుటి చుక్కలు. ఆ సూపు బౌలు పక్కకు పెట్టేశారు. చీఫ్ ఇంజనీర్ చటర్జీ గారు గబగబా గ్లాసుడు మంచినీళ్లు త్రాగి టేబుల్ నుండి లేచిపోయారు.
ఇంతవరకు మీరు వినిపించే 873వ కథ VK 873 శ్రీ ఘండికోట బ్రహ్మాజీరావు గారి కథ తాబేళ్లు విన్నారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడిన వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. ఈ కథను వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.